Hi hello welcome to my channel. నేను Chandini. Good morning friends, very very good morning. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ గుడికి వెళ్ళారా? ఈరోజు ఉపవాసం ఎంతమంది ఉంటున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఉపవాసం ఉండట్లేదు కానీ లైక్ నాకు ఇంక రోజు ఉపవాసమే అనుకోండి. గుడికి వెళ్ళి వచ్చేసాము చక్కగా. అండ్ పూజ అయితే సూపర్గా చేసుకున్నాను ఈరోజు. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అనమాట. అండ్ ఎంతమంది ఇప్పుడు జగన్నాథ స్వామి పండక్కి పూజ చేసుకుంటారు కదా, అది ఎంతమంది చేసుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నేనైతే అవన్నీ కుండలు అవన్నీ పెడతారు కదా, అవన్నీ అయితే నాకు తెలీదు, నేను జస్ట్ నార్మల్ పూజ చేసుకున్నా అంతే. అండ్ ఈరోజు స్పెషల్ వచ్చేసి అరటికాయ ఫ్రై అండ్ ఆల్సో బెండకాయ పులుసు and morning breakfast and also juice ఏం చేశాను, మిఠు బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను, ఇవన్నీ కూడా అనమాట. సింపుల్గా చెప్పాలంటే morning routine అనమాట. అండ్ ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత వాకింగ్కి వెళ్ళి వచ్చేసా. ఆ తర్వాత వెజిటబుల్స్ చాప్ చేసుకోవడం స్టార్ట్ చేశాను టీవీ చూసుకుంటూ. ఎక్కువ ఏమైనా కొంచెం లేజీగా అనిపించింది అనుకోండి, ఇలా టీవీ ముందు తెచ్చుకుంటాను, లేదంటే సాంగ్స్ పెట్టుకొని వంటగదిలో చేసేసుకుంటాను అనమాట. అండ్ ఈ రోజైతే నాకు ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ కలిసారు గుళ్ళో. బాగా అనిపించింది తెలుసా, చాలా రోజుల తర్వాత సబ్స్క్రైబర్స్ కలవటం. అండ్ ఇక్కడైతే ఇంతకుముందు మాల్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కలిసేవారు, బట్ ఈ మధ్య అయితే నేను కూడా పెద్దగా బయటకు వెళ్ళట్లేదు కదా. సో ఈరోజు గుళ్ళో కలిసారనమాట. ఈరోజు that that తొలి ఏకాదశి, అందరూ గుళ్ళు గుడ గుడి అసలు ఖాళీ లేని లేదు, అప్పుడు కలిసారు, బాగా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడైతే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కోసం అనమాట. ఈ కుకుంబర్ వచ్చేసి ఆఫ్టర్నూన్ సలాడ్ కోసం. అండ్ అరటికాయ వచ్చేసి అరటికాయ ఫ్రై నేను ఈరోజు ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నా. నార్మల్గా అరటికాయ ఏదైనా ఫ్రైకి మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, సో ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటున్నాను, చూపిస్తాను మీకు. ఇది జస్ట్ నార్మల్గా నేను సాల్ట్ యాడ్ చేసేసుకొని and salt, red chilli powder, కొంచెం తందూరి మసాలా కూడా యాడ్ చేశాను. ఈ మధ్య మళ్ళీ Air fryer ఎక్కువ చేస్తున్నాను అనమాట. ఎక్కువ అంటే ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉన్నాను. నాకైతే ఏమైనా క్రేవింగ్స్ ఉన్నప్పుడు Air fryer ప్రిఫర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఫ్రైడ్ ఐటమ్స్ ఏదైనా నాకు ఈ కేఎఫ్సీలు లేకపోతే మనకి బాగా ఫ్రైడ్ చికెన్ పకోడీలు ఇలాంటివి తినాలనిపిస్తే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుంటున్నాను. అది కూడా కొంచెం గ్రిల్డ్ టైప్ పెట్టుకుంటున్నాను అనమాట. సో అది. అండ్ ఇక్కడైతే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఈ బన ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి అనమాట, అందువల్ల చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే కాసేపు వదిలేయండి. నేనైతే ఉప్పు కారం వేసేసి కొంచెం అలా అలా కలిపేసి పక్కన పెట్టేసా. అందులోంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, దాని నుండి మనకి అదంతా కలిసి ఉప్పు కారం అంతా కలిసిపోతుంది. ఇలా అయితే మీకు చిప్స్ అది విరిగిపోతాయి అనమాట. సో ఇది ఇలాగే మీరు చక్కగా పొటాటో చిప్స్ కూడా చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం పొటాటో చిప్స్ Air fryer లో ఎలా చేస్తాననేది చూపిస్తాను. నేనైతే ఇంకా ఇప్పుడు ట్రై చేయలేదు. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నాను తెలుసా, ఇది నా ఓట్స్ డబ్బా. లాస్ట్ టైం ఓట్స్ నేను పెట్టుకున్నప్పుడు ఖాళీ అయిపోయింది కదా, ఆ ఓట్స్ డబ్బా అలా తోమేసి పక్కన పెట్టుకున్నా. అందులో ఏం చేశానంటే రాగి పిండి, జోవర్ పిండి అండ్ ఆల్సో గోధుమ పిండి రెండు కలిపేసా. నాకు జొన్న పిండి, జొన్న రొట్టెలు నాకు చేసుకోవడం రాదు, అది చాలా డెలికేట్గా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, వేడి నీళ్ళు అవి వేసి ఇవన్నీ చేసుకోవాలి. బట్ నేను ఇంతకుముందు అంటే ఈ డైట్ కాకుండా ఇంతకుముందు నేను వెయిట్ లాస్ ట్రై చేసినప్పుడు ట్రై చేశాను, కానీ నాకు అసలు అవ్వలేదు. అప్పుడు కూడా నేను ఇలా హాఫ్ హాఫ్ వేసుకున్నా, హాఫ్ గోధుమ పిండి హాఫ్ జొన్న పిండి వేసుకుని ట్రై చేశాను, బాగానే వచ్చాయి. అండ్ ఈరోజు రోటీస్కి అనమాట ఇది. అండ్ నేనైతే రెడీమేడ్ రోటీస్ అవి తెచ్చుకుంటున్నాను కదా, అప్పుడప్పుడు అలాగా ఓపిక ఓపిక ఉంటే ఇలా చేసుకుంటున్నాను. Do prepare చేసుకొని అన్నీ చేసుకొని మధ్యాహ్నానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓపిక లేకపోతే రెడీమేడ్ రోటీస్ ఉంటాయి నా దగ్గర, ఇవి ఫ్రిడ్జ్లో ఉంటాయి. మేతి రోటీస్ అని, మొరింగా రోటీస్ అని చెప్పేసి ఇవన్నీ నేను అమ్మమ్మ అమ్మమ్మది అని చెప్పి బ్రాండ్ నుంచి తెచ్చుకుంటాను. రత్నదీప్లో దొరుకుతాయి అనమాట మీకు. అండ్ డిమార్ట్లో వాటిలో కూడా దొరుకుతాయి, ట్రై చేయండి. అది కొంచెం మనకి వీట్ చపాతి, కంప్లీట్ వీట్ చపాతి అనమాట, మైదా కాదు, వీట్ చపాతి ఉంటుంది. అండ్ ఓపుకున్నప్పుడు చక్కగా టైం ఉన్నప్పుడు మాత్రం ఇలా do prepare చేసుకొని చేసుకుంటాను. ఇది హాఫ్ జొన్న పిండి, హాఫ్ ఇంకా కరెక్ట్ చెప్పాలంటే సెవెంటీ పర్సెంట్ జొన్న పిండి, థర్టీ పర్సెంట్ నార్మల్ ఆశీర్వాద పిండి అనమాట, గోధుమ పిండి. అండ్ ఈరోజు నేను చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాను, అదేంటని చూపిస్తా. అది నార్మల్ గోధుమ పిండితో అయితే సూపర్ వచ్చేది, బట్ జొన్న పిండి కూడా కలవడం వల్ల కొంచెం ఫ్లాప్ అయింది. బట్ టేస్ట్ అయితే బాగుందట. మీరు ట్రై చేసినప్పుడు వాడికి బాగా నచ్చింది. అదేంటనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే రోటీ ఇలా do prepare చేసుకుని కొంచెం వాటర్ జల్లుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను, మూత పెట్టేసి. ఆర్ మీరు వెట్ క్లాత్ వేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఈలోపు ఇలా నేను అదేంటి ఎక్స్పెరిమెంట్ అన్నాను కదా, అదేంటంటే రోటీతోని ర్యాప్ చేసుకుందాం అనుకుంటున్నాం. మనకి ఇప్పుడు చికెన్ ర్యాప్స్, ఏదైనా మన మష్రూమ్ ర్యాప్స్ ఉంటాయి కదా, అలా నేను ర్యాప్ చేద్దాం అనుకుంటున్నాను. లేకపోతే బన్స్, బ్రెడ్స్ ఉంటాయి చూసారా, గార్లిక్ బ్రెడ్స్, అలాగా ఆ షేప్లో ర్యాప్ చేద్దాం అనుకున్నా. ర్యాప్ అంటే మీకు అర్థమవుతుందో లేదో, మ్యాక్సిమం అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకోండి. అండ్ ఇక్కడైతే capsicum and also onions cut చేసుకున్నా. ఆల్రెడీ నేను ఫ్రోజన్ కార్న్ ఉంటే కార్న్ కొంచెం బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నా, గ్లాస్ బౌల్లో ఉంది కదా అది చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ర్యాప్కి ఏదైతే నేను చేద్దాం అనుకుంటున్నానో అది ప్రిపేర్ చేసేసుకుందాం. ఇదేంటంటే చిన్నది, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ చూసినప్పుడు ఒక రెసిపీ చూసాను అనమాట. సో why not నేను నేను చేసుకునే జొన్న పిండితోనే చేసుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది. కాకపోతే ఇది ఫ్లాప్ ఎందుకు అయిందంటే జొన్న పిండి కూడా కలిపాం కదా, అది అంత స్టిక్కీగా ఉండదు, జొన్న పిండి వదిలేస్తుంది కదా, ఆ రోటీస్ కూడా సరిగ్గా అవ్వవు, జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది నేను ర్యాప్ ర్యాప్ అనే ఐడియా ఎలా వచ్చిందో తెలియదు కానీ జొన్నపిండి కొంచెం హెల్దీ కదా అలా చేద్దాం అనిపించింది, బట్ సరిగ్గా రాలేదు. ఓకే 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 అలా అలా వచ్చింది. సో ఈ రో ఈసారి ఏంటంటే గోధుమ ఓన్లీ గోధుమ పిండి చేయాలి, మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడ ఇందు మీద వచ్చేసి నేను షిజ్వాన్ చట్నీ వేస్తున్నా.
రోటీలాగా చేసేసుకొని షిజ్వాన్ చట్నీ వేసుకున్నాను. దీంట్లో ఒక సైడ్ ఇది మనము రోటి కాల్చుకొని రోల్లో కూడా చేసుకోవచ్చు. బట్ మనం ఏంటంటే డిఫరెంట్గా చేద్దాం అనుకున్నాం కాబట్టి capsicum, onions and also sweet corn ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని జాగ్రత్తగా ఒక సైడే వేస్తున్నాను చూసారా, ఇంకొక సైడ్ క్లోజ్ చేసేస్తాం అనమాట. అండ్ ఆల్సో కొంచెం చీజ్ కూడా యాడ్ చేసా. చీజ్ ఏంటంటే ఎక్కువ నేను చూసిన వీడియోలో అయితే చాలా ఎక్కువ ఎక్కువ యాడ్ చేశారు. మన అస్సలు చీజ్ చాలా తక్కువ అనమాట. అందువల్ల ఎందుకులే అని చెప్పేసి చాలా తక్కువ యాడ్ చేశాను. అండ్ మిట్టుకైతే బాగా నచ్చింది. కాకపోతే ఎందుకో ఇది కంప్లీట్ నేను చేసిన చూసిన వీడియోలో అయితే ఫుల్ ఫ్రైడ్ ఫ్రై చేశారు. ఇది ఇలా క్లోజ్ చేసేసి ఫ్రై ఫుల్ ఆయిల్లో ఫ్రై చేశారనమాట. బట్ ఎందుకో నాకు అంత ఫ్రై ఎందుకులే, ఇప్పుడు అసలే ఫ్రైడ్ మొత్తం అవాయిడ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను అనమాట. అండ్ వాటర్ యాడ్ చేసి సైడ్ అంతా క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసి కొంచెం ఫోర్క్తో చిన్న డిజైన్లా పెట్టాను. అండ్ కిందన వచ్చేసి అది స్టిక్ అయిపోయింది. నేను అందుకని ఈ ఇది ఉంటుంది కదా, అట్ల కాడ ఉంటుంది కదా, అట్ల కాడతో తీస్తున్నాను అనమాట. అండ్ Air fryer కొంచెం బటర్ పేపర్ వేసేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేద్దాము, చూద్దాం ఎలా వస్తుందో. అండ్ అది ఓప్ అది ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత అది కొంచెం హీట్ అవుతుంది కదా, అప్పుడు నేను బటర్ అప్లై చేసుకున్నాను దానికి. ఎందుకంటే కొంచెం బటర్ యాడ్ చేసుకుంటే బెటర్ కదా అని దాని మీద బటర్ పేపర్ కూడా ఇలా పెట్టేసా. అండ్ చూసారా కిందన కిందన అండ్ ఇందు మీద ప్లేస్ చేసిన తర్వాత అది అసలు రాలేదు, అది లోపల ఇరుక్కుపోయిందనమాట. నాకు అక్కడ చాలా ఎలా అనిపించింది అంటే సీరియస్లీ అసలు జొన్న పిండితో అసలు గేమ్స్ ఆడొద్దు అనిపించింది అనమాట. అదేదో గోధుమ పిండి అయితే హ్యాపీగా చేసుకోవచ్చు అన్నట్టుగా అనిపించింది. అండ్ ఇది హ్యాపీగా అందులో ప్లేస్ చేసేసి, ఈ బటర్ పేపర్ ఐడియా ఎవరిచ్చారో నాకు గుర్తులేదు కానీ చాలా హెల్ప్ అవుతుంది తెలుసా. ఎందుకంటే నేను ఇంతకుముందు నార్మల్ డైరెక్ట్గా పెట్టేసేదాన్ని ఎయిర్ ఫ్రైయర్లో, బట్ అలా కాకుండా ఈ బటర్ పేపర్ యాడ్ చేసుకొని పెట్టుకుంటుంటే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అండ్ బటర్ పేపర్ సేఫే కాబట్టి అల్యూమినియం అయితే మనకు కొంచెం ప్రాబ్లం అయింది. అండ్ ఇలా కొంచెం బటర్ అప్లై చేసి మొత్తం దానికి మొత్తం అప్లై అయిన తర్వాత మీ ఎక్సెస్ బటర్ మొత్తం తీసేసి మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు పెట్టుకున్నాను అంతే, బాగానే అనిపించింది. కాకపోతే కిందన సరిగ్గా కాలలేదు, పైన అంతా కొంచెం బాగానే కుక్ అయింది, కింద సరిగ్గా కుక్ అవ్వలేదు. నేను ఈ మిగతా డో వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ కదా, ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసుకుందామని పక్కన పెట్టేసుకుంటున్నా. అండ్ దాని తర్వాత బెండకాయ పులుసుకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నా. ఈరోజు మిట్టుకి ప్రవీణ్కి లంచ్ బాక్స్లో వచ్చేసి అరటికాయ ఫ్రై అండ్ ఆల్సో అదేంటి బెండకాయ పులుసు అనమాట ఈరోజు. అండ్ అంతే, ఈరోజు మార్నింగ్ రొటీనే షూట్ చేశాను, ఇంకా మొత్తం డే అంతా షూట్ చేయలే. ఎందుకంటే ఈరోజు కొంచెం తొలి ఏకాదశి పూజ అది చేసుకుందామని కొంచెం క్లీన్ అది చేసుకున్నాను, వంటగది అండ్ ఆల్సో పూజ గది అవన్నీ కొంచెం కొంచెం క్లీన్ చేసుకున్నా. అండ్ ఈ ఎయిర్ ఫ్రైయర్లో ఇలా అవుతుందన్నమాట దీని పరిస్థితి.
ఎందుకో నాకు అంత పాజిటివ్ అనిపించలేదు. బట్ it's okay, మనం హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇలాంటివి ఎక్స్పెరిమెంట్స్ చేయడంలో తప్పులేదు కదా. సో ఏదైనా చేస్తేనే కదా మనకు తెలుస్తుంది అది గుడ్ ఆర్ బ్యాడ్ అనేది. ఏమో బాగా వస్తే మనం రిపీట్ చేసుకుంటాం కదా ఇలాంటి ర్యాప్స్ అవి. ఎందుకంటే ఇలాంటివి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి. బయట ఈ కేఎఫ్సీలోని లేకపోతే డామినోస్లో ఇలాంటి వాటిలో ఇలాంటి ర్యాప్స్ ఉన్నప్పుడు వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి కదా డామినోస్లో వాటిల్లోని. సో అందువల్ల నేను ఇలా ట్రై చేశాను. ఓకే, బాగానే వచ్చింది అనిపించింది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అనిపిస్తుంది కదా. అండ్ ఇది నేను కట్ చేసి మీకు చూపిస్తున్నా. కిందనైతే అసలు కుక్ అవ్వలేదు చూసారా, కింద ముద్ద ముద్దగా ఉండిపోయింది. అది మళ్ళీ నేను రివర్స్ చేసుకొని కుక్ చేసుకుంటే బెటర్ బెటర్ అయ్యేదేమో. చెప్పాను కదా, నేను చేసి చూసిన వీడియో అయితే వాళ్ళు డీప్ ఫ్రై చేశారు, మొత్తం ఫుల్ ఆయిల్లో డీప్ ఫ్రై చేశారు. మనం అలా చేయలేదు కాబట్టి. దాని తర్వాత మళ్ళీ Air fryer, ఈరోజు Air fryer తెగ వాడాను అనుకోండి. ఈరోజు ఎయిర్ ఫ్రైయర్లోనే మళ్ళీ ఈ అరటికాయ ఉంది కదా, అరటికాయ చిప్స్ లాగా ఫ్రై చేసుకుంటున్నా. ఇది నార్మల్ ఆయిల్లో అయితే చాలా ఆయిల్ పడుతుంది, అందువల్ల ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది నేను సెపరేట్ది షార్ట్ పెట్టాను లేదో, షార్ట్ కోసం కూడా తీసాను. ఇది రెండు వాయిల్ కింద వెళ్ళిందనమాట. మొత్తాన్ని ఒకసారి పె- పెడితే మళ్ళీ కుక్ అవుతాయో సరిగ్గా లేదో అని చెప్పేసి మనము కాసేపు అయిన తర్వాత కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ ఫ్రైయర్లో మిక్స్ చేసుకుంటేనే కొంచెం మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడైతే బెండకాయ పులుసు చేసుకుంటున్నా. పులుసులు అన్నీ ఇంకా కామన్గానే చేస్తాను నేను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టొమాటో వేసేసుకొని అండ్ బెండకాయ వేసేసుకొని, బెండకాయ అయితే బెండకాయ, గారెలు అయితే గారెలు, ఇలాగ పునుకులు పులుసు అయితే పునుకులు వేసుకొని, అలాగా కొంచెం చింతపండు పులుసు వేసి ఉప్పు కారం వేసేసుకుంటే లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే అయిపోయినట్టే పులుసు.
అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా మిట్టు లేచే టైం అయిందని చెప్పేసి నా కోసం అండ్ ఆల్సో వాడి కోసం జ్యూసెస్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నా. నా కోసం అయితే క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్, చిన్న అల్లం ముక్క, హనీ అండ్ ఆల్సో ఉసిరికాయ తీసుకున్నా. ఉసిరికాయ ఈ మధ్య నేను ఎక్కువ చూస్తున్నాను, హెయిర్కి హెయిర్ థిన్ అవ్వకుండా ఉండడానికి ఉసిరికాయ చాలా బాగా పనిచేస్తుంది కదా. ఆమ్లా మనకి ఏ షాంపూలోనైనా ఏ హెయిర్ ప్యాక్లోనైనా ఆమ్లా, షీకాకాయ ఇవన్నీ యూస్ చేస్తారు కదా. సో అందువల్ల ఉసిరికాయలు తీసుకొచ్చారు ప్రవీణ్ ఊరబెట్టడానికి. సో అందులో ఒక ఉసిరికాయ తీసి ఇలా నేను జ్యూస్ కింద కన్వర్ట్ జ్యూస్లో వేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా బెనిఫిషియరీ ఉంటుంది. ఉసిరికాయ కూడా మనకి డైజెషన్ ప్రాబ్లం చాలా మెరుగుపరుస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, మీరు అన్నం తిన్న తర్వాత ఊరబెట్టిన ఉసిరికాయ ఉంటుంది కదా, ఇదే మనం ఊరబెట్టుకుంటాం కదా. ఈరోజు ఊరబెట్టడం కూడా చూపించాను నేను. ఊరబెట్టిన ఉసిరికాయ ఒక్కటి తిన్నారనుకోండి, మీకు ఆ తేనె వస్తుంది వెంటనే, మీకు డైజెషన్ ఎంత మంచిగా అయిందో మీకు తెలుస్తుంది కూడా. మీరు ఫుడ్ అన్నం తిన్న వెంటనే మనం పాన్ ఎలా వేసుకుంటాం, కిల్లి ఎలా తింటాం, అలాగే మీరు ఒక్క ఉసిరికాయ తిన్నారనుకోండి చాలా చాలా మంచిది. నేను ఎక్కువ ఉసిరికాయలు తిని ఉసిరికాయకి మీకు బెస్ట్ ఫుడ్స్ ఫర్ డైజెషన్ చెప్పనా, నా అనుభవం ప్రకారం నా బాడీకి తగ్గట్టు ఎలా అంటే సిమ్మిడి ఒకటి, అంటే బెల్లం సిమ్మిడి, నువ్వుల సిమ్మిడి చేస్తారు కదా, నువ్వుల సిమ్మిడి ఒకటి, అండ్ చెరుకు రసం ఒకటి. చెరుకు ముక్క మనం చెరుకు ముక్క తిన్నా సరే చాలా బాగా డైజెస్ట్ అవుతుంది, మనకి ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లమే ఉండదు. అండ్ అదేంటి జింజర్ది ఒకటి, అండ్ ఆల్సో ఈ జీరా వాటర్ ఒకటి, ఏం చెప్తున్నాను అలా మర్చిపోతున్నాను, ఉసిరికాయ ఒకటి. ఈ ఫుడ్స్ ఏంటంటే చాలా మంచి ఫుడ్స్ అనమాట for die especially for digestion అనమాట. మీకు చాలా తొందరగా డైజెస్ట్ అవుతుంది, ఎంత హార్డ్ ఫుడ్ అయినా సరే చక్కగా డైజెస్ట్ అయిపోతుంది. అండ్ సోంపు, ఎలాగో సోంపు ఇలాంటివి ఉంటాయి కదా, సో బెస్ట్ నా బాడీకి తగ్గట్టు అయితే నేను అవి ఫాలో చేస్తాను, చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఇది అండ్ ఇక్కడైతే అదే దాంట్లోనే కొంచెం పల్పు ఉంచి అందులోనే బీట్రూట్ అండ్ కొంచెం అల్లం వేసేసి మిట్టుకి జ్యూస్ చేస్తున్నాను. మిట్టుకి బీట్రూట్ జ్యూస్, నాకైతే క్యారెట్ ఆమ్లా జ్యూస్ అనమాట. అండ్ కుకుంబర్ కూడా యాడ్ చేద్దాం అనుకున్నా, ఇంకా వాడు మళ్ళీ వాడు తాగుతాడు తాగడు అని చెప్పేసి ఇంక కుకుంబర్ యాడ్ చేయలేదు వాడికైతే. అండ్ మిట్టుకి ఈరోజు బ్రెడ్ శాండ్విచ్ చేశాను, బ్రెడ్ ఆమ్లెట్ శాండ్విచ్ లాగా చేశాను. అండ్ అంతే, ఈరోజు పెద్దగా స్పెషల్స్ అయితే ఏం లేవు, ఇంక morning routine మాత్రమే.
బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను, లంచ్ ఏం చేశాను, ఇంక ఇవే. తర్వాత చేయడానికి పెద్దగా ఓపిక లేదనమాట. ఇంక తర్వాత ఏముంటుంది lunch main food preparation. Night పెద్దగా మేము తినట్లేదు అనమాట, అందువల్ల నైట్ పెద్దగా ఫుడ్ ప్రిపరేషనే లేదు. మహా అయితే ఎప్పుడో సండే ఇన్ కేస్ మధ్యాహ్నం వండకపోతే నైట్ ఏమైనా బిర్యానీ లాగా చేస్తున్నాను, అది కూడా ఎర్లీగా చేస్తున్నాను అనమాట. అండ్ మిట్టు కూడా కొంచెం హనీ యాడ్ చేస్తున్నా, ఇంకా కంప్లీట్గా వాడికి కూడా షుగర్ మొత్తం స్కిప్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు తెలుసా మీకు <laughs> నాకు బాగా ఎక్సైట్ అనిపించిన విషయం ఏంటంటే, ఈరోజు నేను తొలి ఏకాదశి రోజు బెల్లం పరమాన్నం చేశాను. నాకు అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. ప్రతి ఇప్పటికి నేను ఒక ఐదారు సార్లు ట్రై చేసి ఉంటాను బెల్లం పరమాన్నం. ప్రతిసారి పరమాన్నం ఇరుగు విరిగిపోయే పాలు విరిగిపోయేవన్నమాట. సో నాకు అది చాలా డిప్రెసివ్గా అనిపించింది, ఏంటి నాకు రావట్లేదు వంట అని. ఎప్పుడైనా ఒక వంట ఫ్లాప్ అయితే మళ్ళీ అది చేయడానికి నాకు చాలా ధైర్యం కావాలన్నమాట. సో ఈరోజు ఎలాగైనా ట్రై చేద్దామని చెప్పేసి మమ్మీని ఒకటి రెండు సార్లు అడిగి అప్పుడు నేను బెల్లం పరమాన్నం చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది తెలుసా సీరియస్లీ. నేను కూడా ఒక రెండు స్పూన్లు తిన్నా, బెల్లమే కదా అని చెప్పేసి. సో నాకు అది సాటిస్ఫాక్షన్, పోన్లే నాకు బెల్లం పరమాన్నం కూడా వచ్చేసింది అన్నట్టుగానే. ఎందుకంటే పరమాన్నం తినాలనుకుంటే మా మమ్మీ అనకాపల్లి వెళ్ళినప్పుడు మా మమ్మీని చేయమని అడిగేదాన్ని. సో ఇప్పుడు అవకాశం ఇప్పుడు అంత అవసరం లేదు కదా, మనమే చేసుకోవచ్చు కదా అన్న దాని మీద. అండ్ అక్కడ ఏం చేశానంటే ఎగ్లోని కొంచెం capsicum and also salt, sweet corn వేసాను. మిట్టుకి శాండ్విచ్ అన్నాను కదా, శాండ్విచ్ చేద్దామని. ఇక్కడైతే ఉసిరికాయలు ఊరబెట్టుకుంటున్నా. ఉసిరికాయలు వచ్చేసి కొంచెం బాగా వాష్ చేసేసి ఇందులో కొంచెం ఉప్పు, ఎండుమిరపకాయలు, సాల్ట్, సాల్ట్ అంటే ఉప్పే కదా <laughs> రెండు సార్లు చెప్తున్నాను, and red chilli powder and పసుపు వేసేసి కాసేపు అలా అదే కొన్ని రోజులు అలా వదిలేద్దాం. వదిలేస్తే అవి బాగా ఊరుతాయి కదా, మనం భోజనం చేసినప్పుడు తర్వాత అలా తింటే మనకి సూపర్ ఉంటుంది అనమాట. హెయిర్కి మంచిది అండ్ స్కిన్కి మంచిది, డైజెషన్కి మంచిది అనమాట అది. అండ్ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుని అలా పక్కన పెట్టేస్తున్నాను. అండ్ నేనైతే ఈలోపు మిట్టు లేచాడు, వాడిని రెడీ అవుతున్నాడు స్కూల్కి. అండ్ ఈరోజు మొహరం కూడా, మొహరం హాలిడే కూడా ఇచ్చారు మిట్టుకి ఈరోజు. అందువల్ల చక్కగా వాడు కూడా గుడికి అదిగి వచ్చాడు, బాగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడైతే బ్రెడ్ శాండ్విచ్ కొంచెం బటర్ యాడ్ చేసేసుకొని, ఆమ్లెట్ ఇందాక ఆమ్లెట్ ఉంది కదా, ఎగ్స్లోని ఇవి చేశాను కదా, అది వేసేసుకొని బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తున్నా. నార్మల్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్ తెచ్చుకోవట్లేదు, మ్యాక్సిమం బ్రౌన్ బ్రెడ్ లేకపోతే మల్టీగ్రెయిన్ బ్రెడ్ తెచ్చుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఇలాగ సింపుల్గా చేసేసుకుంటున్నా బ్రెడ్ ఆమ్లెట్.
సో ఇక్కడ వచ్చేసి నేను మొత్తం మ్యూజిక్ యాడ్ చేశాను కదా, ఇంకేం మాట్లాడాలో అర్థం కాక మ్యూజిక్ యాడ్ చేశాను. అండ్ మిట్టుకి ప్రవీణ్కి బాక్సెస్ అయితే కట్టేశాను. అండ్ ఇక్కడైతే నేను నా బ్రేక్ఫాస్ట్ అనమాట. జ్యూస్ తాగేసాను ఇందాక. జ్యూస్ తాగిన తర్వాత ఇది నేను ఓట్స్ ప్రిపేర్ చేసుకున్న. ఓట్స్లో యాపిల్ వేసేసుకొని నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేస్తాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది నేను నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను రేపు సూపర్ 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 వీడియోస్తో మిమ్మల్ని కలుస్తా. ఇలా యాపిల్ ఇలా పెడితే బ్లాక్ అవ్వదా అని అడుగుతున్నారు. నేనైతే చూడలేదు బ్లాక్ అవ్వడం. మిట్టు అప్పుడప్పుడు వదిలేస్తాడు కదా, అవి చూస్తాను కదా, చిన్న చిన్న ముక్కలు వదులుతాడు కదా, అవి కూడా బ్లాక్ ఏం అవ్వవు. సో మరేమో తెలియదు కానీ. And thank you for watching friends. రేపు సూపర్ వ్లాగ్తో కలుస్తా. వన్స్ అగైన్ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ మంచిగా దండం పెట్టుకోండి. లాస్ట్లో అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు అని మాత్రం అనుకోండి. సో అందరం హెల్తీగా ఉందాం, హ్యాపీగా ఉందాం, ఓకేనా? Thank you for watching. Bye, take care, have a great day. Tata.